హలో అండి, నమస్తే. Welcome back to our channel. So మీ అందరూ అడిగేటువంటి ఆ, కాశ్మీరీ emporium sarees అండి. సో లైట్ వెయిట్ వస్తాయి, సూపర్ ఉంటాయి శారీస్ అయితే మాత్రం. అల్టిమేట్ కాంబినేషన్స్, అస్సలు మిస్ అవ్వకండి. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే వస్తాయి. ఇదేమో బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్ అయితే ఉంటాయండి. ఇందులో వచ్చేసి ఇది వచ్చేసి జస్ట్ ఓన్లీ మీకు టూ టూకే వచ్చేస్తుంది, two thousand two hundred. And next వేరే డిజైన్ చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఆఫ్ వైట్ కాంబినేషన్లో మనకి ఇదంతా వీవింగ్ కాన్సెప్టేనండి. సో ఈ డిజైన్ ఏదైతే ఉందో అదంతా వీవింగ్ వస్తుంది. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఎక్స్ట్రాడినరీ బ్లౌజు. సో ఇలా ఉంటుంది మనకి sari. Just only two five అండి ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి శారీ ప్రైస్. అలాగే మరొకటి పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. సో ఇవన్నీ కూడా ప్యూర్ కాశ్మీరీ ఎంపోరియం అయితే వస్తుంది. డిజైన్ కాన్సెప్ట్ అయితే ఒక్కసారి చూసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది డిజైన్ అంతా కూడా. దీనికి కూడా మనకి బ్లౌజ్ అనేది సో ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే వస్తుంది. And just only two thousand two hundred మాత్రమే ఈ శారీ కాస్ట్. మరొకటి అండి, ఇందాక మనం క్రీమ్ వైట్లో చూసాము, సేమ్ ఇదే డిజైను. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ, ఐస్ బ్లూ అని కూడా అంటారు. సేమ్ సూపర్ ఉంటుంది అసలు ఈ శారీ అయితే. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాడండి. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది మనకి. లైట్ వెయిట్ వస్తాయి శారీస్. జస్ట్ ఓన్లీ టూ ఫైవ్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా ఆఫ్ వైట్ కాంబినేషను అండ్ కదువా డిజైన్ అయితే ఉంటుంది. డిజైన్ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ జస్ట్ ఓన్లీ టూ త్రీకే ఇచ్చేస్తున్నామా ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక sari sky blue colour combination. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ వస్తుందండి మనకి. ఇది ప్రింటెడ్ అనుకుంటారు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా మనం చూడొచ్చు, ఇలా వస్తుంది డిజైన్ కాన్సెప్ట్. అండ్ దీనికి బ్లౌజ్ అనేది కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి. సో ఈ కాన్సెప్ట్లో ఉన్నటువంటి బ్లౌజ్ ఇది కూడా జస్ట్ ఓన్లీ టూ టూనే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక మరొక శారీ. ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్ అండ్ ఎల్లో కాంబినేషన్ అనమాట. సూపర్ ఉందండి. అండ్ పళ్ళు కాన్సెప్ట్, దీనికి కూడా బ్లౌజ్ అనేది చాలా బాగా ఇస్తాడు ఇలాగా. So pure Banarasi blouse, heavy డిజైన్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. Two thousand five hundred. And next అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ ఉంది అసలు శారీ అయితే. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు ఇలాగా మల్టీ డిజైన్, బొమ్మల design concept sari. And Banarasi blouse, jacquard blouse అయితే వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే. ఇది కూడా మనకి టూ త్రీకే వచ్చేస్తుంది. మరొక శారీ కూడా చూడొచ్చు. స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి ఇలాగ లతల ప్యాటర్న్లో వస్తుంది డిజైన్ అంతా కూడా. లైట్ వెయిట్ వస్తాయి శారీస్ అన్ని కూడా మనకి. ఫ్రెష్ మిక్స్ అండి, ఇవన్నీ మిస్టేక్స్ అవి కాదు. అండ్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుంది. ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ అనేది. ఇది కూడా జస్ట్ ఓన్లీ టూ టూకే వచ్చేస్తుంది, two thousand two hundred. So మరొక డిజైన్ ఆఫ్ వైట్లో వస్తుందండి. ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది శారీ అయితే, సూపర్. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి సో కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి just only two thousand two hundred మాత్రమేనండి శారీ కాస్ట్. అలాగే మరొకటి ఇలాచీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అల్టిమేట్ ఉంది శారీ కలర్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. అండ్ పళ్ళు అండ్ ఇలా మనకి రోజ్ ఫ్లవర్స్ డిజైన్, బ్లౌజ్ అయితే హైలైట్ అనమాట ఈ శారీస్లో వచ్చేసి. ఇది కూడా two three ma'am, two thousand three hundred అండి శారీ కాస్ట్.
మరొకటి అండి, స్కై బ్లూ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ డిజైన్. ఇందాక ఇలాచీ గ్రీన్ చూసారు కదా, ఇందులోనే మనకి ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇది ఒకటైతే ఉంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అనేది సూపర్ ఇచ్చాడండి. ఇదిగోండి, ఈ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ టూ త్రీ పడుతుందండి sari cost, two thousand three hundred ma'am. మరొక శారీ అండి, ఇది కూడా ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇదిగోండి డిజైన్ కాన్సెప్ట్ అండ్ పళ్ళు. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అనేది చాలా బాగా ఇచ్చాడు. చిన్న డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది, ఇలా ఉంటుంది మనకి మల్టీ డిజైన్తో వచ్చేస్తుంది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ ఇది కూడా టూ టూకే ఇచ్చేస్తున్నామా. అండ్ నెక్స్ట్ అండి లాస్ట్ వన్ శారీ, మంచి పింక్ కలర్, ఇలా బొమ్మల డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది కూడా చూడొచ్చు. సో ఇలా ఉంటుంది మొత్తం వీవింగ్ కాన్సెప్ట్, లైట్ వెయిట్ వస్తాయి. అండ్ షైనింగ్ అయితే మంచి షైనింగ్ అయితే ఉంటుందండి ఇవి వచ్చేసి శారీస్. ఓకే, సో చాలామంది ఏంటంటే వెయిట్ ఉంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇవి లైట్ వెయిట్ వస్తాయి. అలాగే మీకు మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు, డ్రై వాష్ అట్లాంటి ఏం ప్రాబ్లం అయితే ఉండదండి, చక్కగా వాష్ చేసుకోవచ్చు. అలాగే ఇది బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి. అండ్ ఇది కూడా మీకు టూ త్రీకి వస్తుంది మ్యామ్, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి.